గురుగారు, పురుగులు పశువులు మన ఇళ్ళ మీద వాలడం సహజం. అయితే కొన్ని ఇళ్లల్లో అవి గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. ఇక అది శుభదాయకమే అంటారా?
అంటే అన్నిటికీ ఒకేలాగా చెప్పలేము, అన్ని పక్షులకి అన్ని పురుగులకి. పురుగులు అనేకంటే కీటకాలు అనుకోవటం, క్రిమి కీటకాలు, చిన్న రెక్కలు ఉన్న పురుగులు కూడా ఉంటాయి కదా, అవి పక్షులు కాదు, అవి కీటకాల కిందకి వస్తాయి. ఎందుకు అది చెప్తున్నానంటే, ఇప్పుడు వర్షాకాలం మొదలయ్యే సమయంలో కానీ ఇటువంటప్పుడు సాయంత్రాల పూట దీపం పురుగులని వస్తాయి. అవి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ బయటికి తోలటం చాలా కష్టం, ఎందుకంటే పెద్ద సంఖ్యలో వస్తాయి. అందుకే దానికి ఆ దీపం దగ్గర వాటిని నిరోధించడానికి దీపాలు ఆర్పేయటం కానీ, లేకపోతే అక్కడ ఆయిల్ పూసినటువంటి పేపర్లు హ్యాంగ్ చేయటం, తమలపాకులు లేదా ఏదైనా వెడల్పాటి ఆకుల మీద ఆయిల్ రాసి ఆముదం రాసి అక్కడ హ్యాంగ్ చేస్తే అవన్నీ దానికి అతుక్కుపోతుంటే దాన్ని బయట పారేస్తుంటారు. సో ఈ క్రిములు కానీ కీటకాలు కానీ పక్షులు కానీ ఇవి ఎప్పుడైనా సరే ఎక్కడి నుంచైనా ఇంట్లోకి రావచ్చు, పోవచ్చు. అంటే అడవులు లాంటి ప్రదేశంలో ఈ పక్షులు ఎక్కువ ఇంట్లోకి వస్తుంటాయి పోతుంటే వాళ్ళు పట్టించుకోరు. Because ఆ అడవి అన్నది ఆ పక్షుల ప్రదేశం, అక్కడ పోయి వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు. సిటీస్ అంటే మన ఇంట్లోకి పక్షులు వచ్చి ఇల్లు కట్టుకుంటాయి. This is difference.
అవును.
అక్కడ వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, ఎన్నో రకాల పక్షులు వస్తుంటాయి పోతుంటాయి. మన సిటీస్లోకి వచ్చేసరికి ఇది ఒక అబ్నార్మల్ క్రియ అవుతుంది, అసహజమైనది. ఒక పక్షి వచ్చి ఇంట్లో గూడు పెట్టుకోవటం అనేది అసహజం. అట్లాంటివి జరిగినప్పుడు అనేక రకాల సందేహాలు వస్తుంటాయి. ఆ పక్షి వచ్చి గూడు పెట్టుకుంది, ఈ పక్షి ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయింది, ఏ మంచిదో చెడ్డదో అని ఇట్లా అనేక రకాలు వస్తుంటే దానికి తగ్గట్టు మన శాస్త్ర ప్రామాణికాలు కూడా కొన్నిటికీ ఉన్నాయి. వాటిని అన్నింటికీ అన్వయింపజేస్తున్నారు. అది సమస్య. ఏదన్నా ఇప్పుడు ఊర పిచ్చుకలు ఉన్నాయి, వాటి సంతతే కనుమరుగైపోతూ ఉంది. ఎక్కడైనా చూడండి, మనకు ఊళ్ళల్లో కాకుండా సిటీస్లో కూడా కొంచెం అవుట్స్కర్ట్స్లో ఉన్న ప్రదేశాలలో, ఈ కొండ ప్రాంతాలలో అక్కడ ఈ ఊర పిచ్చుకలు కానీ పక్షులు కానీ చిన్న చిన్న పిచ్చుకలు, ఆ పిచ్చుకల్లో అనేక రకాలు ఉంటాయి, అనేక కలర్స్ ఉంటాయి. అవి వచ్చేసి గూడు పెట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలను పొదిగి తీసుకొని వెళ్ళిపోతాయి, మళ్ళీ అక్కడ ఉండవు. దానికి ఒక 6 నెలలు సమయం పట్టచ్చు, 3 నెలలు సమయం పట్టచ్చు. కానీ ఇట్లా అట్లాంటి వాటికి ఆశ్రయము ఇవ్వటం మంచిది. ఆశ్రయము మనము వాటిని పిలిచి ఆశ్రయం అయితే ఇవ్వలేము కదా, వాటికి ఆ స్థలం అనుకూలంగా అనిపించాలి. అవి వచ్చి చక్కగా చాలా వరకు ఏమవుతుందంటే ఇంటి ముందు ఉండే ఈ దిష్టి గుమ్మడికాయలు కట్టుకొని పెడతారు. ఈ దిష్టి గుమ్మడికాయల పైన వచ్చి అవి గూళ్ళు పెట్టుకుంటాయి చిన్న పిచ్చుకలు.
పెట్టుకొని అక్కడే గుడ్లు పెట్టి అక్కడే పొదిగి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాయి. సో అటువంటి వాటికి మన ఇల్లు ఆశ్రయంగా వాటికి పనికి రావటం మన అదృష్టం. మనం తీసుకొచ్చి పెడితే కూడా అవి ఉండవు.
ఆహా! అవును.
మన ఇంటి లోపల వచ్చి అట్లా తీసుకొని వెళ్తున్నా అది చాలా మంచి శకునం. అలాగే మన ఇంటి ఆవరణలో ఉన్న చెట్ల పైన ఎక్కడైనా ఈ పిచ్చుకలు కానీ పక్షులు కానీ గూళ్ళు పెట్టేసుకొని ఉంటున్నాయంటే that is also very good.
హ్మ్.
వాటి గూడు నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ ఇంజనీర్ కూడా అంత నిర్మాణం చేయలేడు.
హ్మ్.
వాటి దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈవెన్ సాలీడు, క్రిమి కీటకాలు అన్నాం కదా, ఈ సాలీడు అందులోకే వస్తుంది.
హ్మ్.
అది ఎక్కడి నుంచి ఎక్కడికి దాని వల పన్నుతుందంటే అసలు అది ఉండేది ఇంత, అది పండే వల కనీసం ఒక 6 అడుగుల విస్తీర్ణంలో కూడా చేయగలుగుతుంది ఒకటే సాలీడు. అండ్ అది ఈ కొమ్మ నుంచి ఆ చెట్టు ఆ కొమ్మ వరకు కూడా అల్లుతుంది.
హ్మ్.
అంటే పెద్ద పెద్ద ఇంజనీర్స్ కూడా ఈ కన్స్ట్రక్షన్స్ చేయాలంటే బ్రిడ్జెస్ కానీ ఇవి అంత దూరము సపోర్ట్ లేకుండా రోప్స్ సపోర్ట్స్తోని ఈ బ్రిడ్జిలు కట్టడము అన్నది స్పైడర్ని చూసి నేర్చుకున్నారు వాళ్ళు.
హ్మ్.
దానికి ఎక్కడ సపోర్ట్ ఉండదు. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ దాకా సాగిపోతుంది ఒక సన్నటి దారాన్ని పెనవేసుకొని, దాన్ని అల్లుతూనే ఉంటుంది అది.
హ్మ్.
అంటే ఫస్ట్ ఎట్లా కట్టింది అన్నది ఇంపార్టెంట్, తర్వాత ఒక ఆధారం వస్తుంది, దాన్ని బట్టి మిగతాది కడుతుంది. సో అంత గొప్ప ఇంజనీరింగ్ టెక్నాలజీ. అయితే ఇవన్నీ కూడా అలాగని ఇంట్లో సాలెగూళ్ళు పెడితే మంచిది కాదు. సాలెగూళ్ళు ఇంట్లో ఉన్నాయంటే దరిద్ర హేతువే, తప్పకుండా తీసేయాలి.
హ్మ్.
అలాగే పక్షులు వచ్చి గూళ్ళు పెట్టుకున్నాయనుకోండి, తప్పకుండా దాన్ని కాపాడాలి.
హ్మ్.
ఈ క్రిములు, కీటకాలు, చీమలు ఇవన్నీ వచ్చి లోపల పుట్టలు పెడుతూ ఉంటాయి. ఆ పుట్టలు పెడితే తీసేయాల్సిందే, తప్పదు.
హుహు.
ఎందుకంటే దానివల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి లోపల. చీమలు పుట్టలు పెట్టడం వల్ల ఒకసారి చాలా చిన్నగా పెడితే పెద్దగా కూడా పెట్టచ్చు. ఇంకా వాటి ఒకసారి ఆ పుట్ట వాటికి కన్ఫర్మ్ అయిపోయిందంటే ఇంకా అక్కడి నుంచి దాన్ని తీసేయటం ఇంపాసిబుల్. ఎన్నిసార్లు తీసేసినా మళ్ళీ పెడుతూనే ఉంటాయి. తేనె తుట్టలు అంటే కీటకాల కిందకు వస్తాయి తేనె తుట్టలు. ఇవి కూడా ఇంట్లో ఒకసారి తేనె తుట్టను పెట్టినా అంటే తీసేయటం చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎంత తీసేసినా మళ్ళీ అక్కడే వచ్చి పెడుతూ ఉంటాయి అవి. మొదట్లోనే వాటిని మనం అవాయిడ్ చేయటము మంచిది. సో ఇట్లా పక్షుల్ని, కీటకాలని వీటన్నింటినీ బట్టి కొన్ని కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి.
ఓకే.
అందులో ఎటు పక్కన పెడితే మంచిది, ఎటు పక్కన పెడితే చెడ్డది అన్నది కూడా మళ్ళీ శాస్త్రంలో ఉంది.
ఓకే.
ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ చాలా వరకు ఏంటంటే మనకి బాగా అనిపిస్తే వాటిని చక్కగా ఆశ్రయం ఇచ్చి పెంచుకోవటం, మనకు బాగా అనిపించలేకపోతే తీసేయటం, that's okay. ఇంకా తేనెటీగల విషయంలో అది ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం మనం. ఈ పిచ్చుకలు ఏవైనా సరే వచ్చి గుడ్లు పెట్టుకొని శరణ రక్షణ తీసుకునే మన ఇంట్లో అంటే మనకి మంచి శకునం, అది అదృష్టము. మనం కూడా ఇల్లు కట్టుకునే అవకాశం దొరకవచ్చు మనకు కూడా వాటిని రక్షిస్తే. ఇటువంటి శకున శాస్త్రంలో ఇటువంటివి ఎన్నో చెప్పబడ్డాయి. కాబట్టి మనకి ప్రమాదం కానంత వరకు వీటిని యాక్సెప్ట్ చేయవచ్చు.
ఓకే.